Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈరోజు వాగ్దానం కొరకు మనం కనిపెడుతున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు ఇరవై ఐదు పన్నెండు పదమూడు చరణాలు మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వానికి దేవుని యొక్క మార్గాలు, వాడు నడవలసినటువంటి మార్గాన్ని ఆయన వారికి తెలియజేస్తున్నాడు. చాలామంది ఈనాడు అనుకుంటున్నారు క్రైస్తవ్యం అనేటువంటిది ఒక మతమని. చాలామంది ఇది మతము కాదు, ఇది మార్గము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు వారు చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నారు. అంతేనే తప్ప నేను ఒక మార్గాన్ని, నేను ఒక సత్యాన్ని, నేను ఒక జీవాన్ని అని చెప్పలేదు ఆయన. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అనేటువంటి మాటలు సాక్షాత్తు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు చెప్పారు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు ఎలా నడవాలో ఆయన నడిపించేటువంటి వాడు. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. ఇది ప్రేమ మార్గం అండి. దేవుని యొక్క ప్రేమతత్వాన్ని, నిన్ను హింసించినటువంటి వారిని శపించవద్దు, వారి కొరకు ప్రార్థన చెయ్యి, వారిని ప్రేమించు అని చెప్పింది. మిగిలినటువంటి పరిస్థితులు ఎక్కడ మనకు అలాంటి మాటలు కనబడవు. కానీ ప్రభువారు ఏమన్నారంటే ఆయన వారి యొక్క మార్గాన్ని ఉపదేశించాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి ఎలా నడుచుకోవాలో, వారి యొక్క సంతానము భూమిని స్వతంత్రించుకొనును అన్నాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. నువ్వు దేవుని మార్గములలో ఆయన ఉపదేశాన్ని అనుసరించి నువ్వు నడుస్తుంటే మరి ప్రభువు ఏ రీతిగా మాట్లాడతాడండి అని నువ్వు అనుకుంటే, దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు నేటి దినాల్లో. పూర్వము ప్రవక్తల ద్వారా ఆయన మాట్లాడాడు, న్యాయాధిపతుల ద్వారా మాట్లాడాడు. ఈ తరములో నేటి దినములో దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలకు విధేయత చూపిస్తున్నావా? నువ్వు నడవవలసినటువంటి మార్గాన్ని దేవుడు తన సేవకులను ద్వారా ఉపదేశిస్తూ ఉన్నాడు. నువ్వు ఈ రీతిగా నడుచుకోవాలి అమ్మా, నువ్వు ఈ రీతిగా నడుచుకోవాలి బాబు అని చెప్పి ప్రభువు చెబుతుంటే ఆయన ఉపదేశాన్ని నువ్వు త్రోసివేస్తున్నావా? సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో అంటాడు, ఆయన ఉపదేశాన్ని అంగీకరించేవాడు సురక్షితముగా ఉండునని. దేవుని మాటలను వింటే, దేవుని ఉపదేశాన్ని నువ్వు అంగీకరిస్తే, దేవుని మార్గాల్లో నువ్వు నడుస్తూ ఉంటే, ఆయన ఉపదేశించినటువంటి ఉపదేశానుసారంగా నువ్వు జీవించినప్పుడు నీ మార్గము వర్ధిల్లుతుంది, నీవు చక్కగా భూమిని స్వతంత్రించుకుంటారు వారు, వారి పిల్లలు భూమిని స్వతంత్రించుకుంటారు అనేటువంటి మాటల్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. భూమిని ఆక్రమించేసుకుంటారు మొత్తం అంతా అని కాదు దేవుని వాక్యం చెప్పేది. భూమిని స్వతంత్రించుకుంటారు అనగా దేవుడు నిన్ను ఉన్నతంగా నడిపిస్తాడు. భూమి మీద నిన్ను ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, నువ్వు ఆశీర్వదించినటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావు. అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచినటువంటి పిలుపునకు విధేయత చూపించి దేవుని చిత్తానుసారంగా ఆయన మార్గాలు నడుచుకున్నాడు. తద్వారా అతడు భూమిని స్వతంత్రించుకున్నాడు. అంటే తన యొక్క పిల్లల పిల్లల తరాలు ఆ యొక్క భూమి మీద నిలుచున్నారు. దేవుని వాగ్దానాల్ని వారు అనుభవించారు. అట్టి రీతిగా నీవు, నీ తరము, నీ పిల్లల పిల్లల తరాలు ఈ భూమి మీద వసిస్తారు చక్కగా అనేటువంటి మాటలు దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక కొద్ది మాటలని పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నాయనా, నీ యందు భయభక్తులు గలవాడు ఏ రీతిగా నడుచుకోవాలో నీవు మాకు ఉపదేశించి నడిపించే దేవుడుగా మీరు మాకున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలం నీ ప్రేమకు, ఏమి అర్పించగలం నీ కృప కొరకు ప్రభువా. అట్టి రీతిగా మేము నడుస్తున్నప్పుడు ఈ భూమిని మేము స్వతంత్రించుకుంటాము అని కూడా మీరు తెలియజేశారు. నేను మీ యొక్క దీవెన ఆశీర్వాదాన్ని మేము ఈ లోకములో ఈ భూమి మీద పొంది మేము ముందుకు సాగునట్లుగా, వీరు దేవుని బిడలు అని మా చుట్టూ ఉన్నటువంటి వారు గ్రహించగలిగినట్లుగా నీ కృప నీ సన్నిధి మాతో ఉంచి నడిపించుమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.